భారతీయుడు సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం విడుదలైన ఈ సినిమా ఎలాంటి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా కమల్ హాసన్ యాక్టింగ్ ఇరగదీశాడు. సమాజంలో పేరుకుపోయిన అవినీతిని భారతీయుడు అడ్డుకట్ట వేస్తూ నేరుగా తప్పు చేసిన వారికి శిక్షలు విధిస్తూ అందులో తన సొంత కొడుకు ఉన్నా కూడా వదలకుండా శిక్షించే సెంటిమెంట్ సన్నివేశాలు కూడా ఒక రేంజ్లో ఉంటాయి. ఇక భారతీయుడు సినిమాలో మ్యూజిక్ ఎవర్ గ్రీన్ అని చెప్పాలి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఆ సినిమాలోని పాటలు ఇప్పటికీ లేటెస్ట్ సాంగ్స్గానే అలరిస్తున్నాయి. ఇలా ఆల్రౌండ్ పర్ఫామ్లో సెన్సేషన్ హిట్ అందుకున్న భారతీయుడు సినిమాకు ఇప్పుడు సీక్వెల్ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. భారతీయుడు టూ పేరుతో తెరకెక్కుతున్న ఈ చిత్రం మరికొద్ది రోజుల్లోనే థియేటర్స్లో సందడి చేయనుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఆసక్తికర విషయాలు దర్శకుడు శంకర్ వెల్లడించారు. అయితే భారతీయుడు టూలోని కమల్ హాసన్కు సంబంధించిన ప్రతి సన్నివేశం అభిమానులందరికీ ట్రీటే అంటూ సంచలనాలు రెట్టింపు చేశారు ప్రముఖ దర్శకుడు శంకర్. ఈ ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా జూలై పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రతి సీన్లోనూ కమల్ హాసన్ చాలా పవర్ఫుల్గా కనిపిస్తారని తెలిపారు. సంగీత దర్శకుడు అనిరుద్ధ్తో తొలిసారి కలిసి పనిచేశానని, ఆరు మంచి పాటలు అందించారని ప్రశంసించారు. కాజల్ అగర్వాల్ ఈ సినిమాలో కనిపించదని, భారతీయుడు త్రీలో ఆమె పాత్ర ఉంటుందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన హిట్ మూవీ భారతీయుడికి సీక్వెల్గా రూపొందుతోంది భారతీయుడు టూ. అవినీతి పరుల భరతం పట్టేందుకు స్వతంత్ర సమరయోధుడు సేనాపతిగా కమల్ హాసన్ మరోసారి నట విశ్వరూపం చూపించనున్నారు. సిద్ధార్థ్, ప్రియా భవానీ శంకర్, బాబీ సింహ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇక పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న ఈ సినిమా ఏ మేరకు కలెక్షన్స్ వసూలు చేస్తుందా అని సినీ అభిమానులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు.